ఒరే ఎవడో డ్రైవ్ చేయండి రా, చాలాసేపు అయింది. నేను డ్రైవ్ చేస్తే చిరాకు ఉంది, నిద్ర వస్తుంది.
ఒక్క అరగంట చెయ్యి బ్రదరు,
అరగంట మరి అరగంట పోయి రావాలంటే మళ్ళీ మిస్ అవ్వకండి.
నిద్ర వచ్చేస్తున్నాడు.
ఒరే రెండ్రా, అరగంట అయిపోయింది, డ్రైవ్ చేయండి రా.
ఓ ఇంకొక అరగంట.
ఒరే ఇంకా అరగంట డ్రైవ్, ఈ పాటు విజయవాడ దాటిపోతుంది. ఇంకా అరగంట అరగంట. ఇప్పుడు నేను తోలుకొస్తాను వైజాగ్ నుంచి.
ఇప్పుడు అరగంట అయిపోయిందా?
రెండ్రా సుధీర్.
ఒక్క అరగంట, ఒక్క అరగంట.
ఇప్పుడు ఏడు చేద్దాం అంటే చెప్పు నువ్వు.
ఒరే సరే ఇంకా అవన్నీ కాదురా, మీరు మామ డ్రైవ్ చేయట్లేదురా, అనాథని బుక్ అయిపోతున్నాం.
ఆ, ఆ,
మనం గేమ్ ఆడుదాం.
ఆ,
గేమ్లో ఎవడు వాడు ఓడిపోతే ఆడు 100 కిలోమీటర్లు తోలాలి. 100 కిలోమీటర్లు మళ్ళీ బండి పక్కన పెట్టి మళ్ళీ గేమ్ ఆడుదాం. మళ్ళీ ఎవడు ఓడిపోతే ఆడే డ్రైవ్ చేయాలి.
ఆ.
అది ఓకేనా మీకు?
ఓకే
అది బెటర్ కదా.
సరే.
ఓకే.
ఇంకెంత దూరం తోలలేడు అనవసరం మనం ఓడిపోయాం. చూసారా, 100 అంటే 100 కిలోమీటర్లు అయిపోయి మళ్ళీ మేము పంటలు వేసుకుంటే ఎవరు ఓడిపోతే వాళ్ళే డ్రైవ్ చేయాలి. ఓకేనా? ఈ ప్లాన్ బాగుంటుంది చూడండి.
ఇలాంటి టీ టైం దగ్గరికి వెళ్ళొచ్చు కదా, కరెక్ట్ 100 కిలోమీటర్ 100 కిలోమీటర్లు
ఒరే ఆల్రెడీ నేను గేమ్ ఆడక ముందు డ్రైవ్ చేశాను, గేమ్ ఆడక నేను ఓడిపోయి డ్రైవ్ చేశాను.
చేసావు.
ఇంకెవడో తోలుతాడు, నా వల్ల కాదు.
నువ్వే చెప్పావా పంటలు ఎవడైతే ఓడిపోతే ఆడే తోల. నేనే పంటలేదు.
మరి అందుకే నాకు
చేసి ఒకసారి కిందకు.
అంటే ఒరే ఎవరు ఓడిపోతే డ్రైవ్ చేయాలా? తెలుసు కదా.
రెడీ ఓకే.
లేదు
లేదు
లేదు.
లేదు.
జంపల జంపల జారిమిఠాయే జారిమిఠాయే.
ఎలాగొచ్చింది సీన్ నీకు ఐడియా?
ఏంటంటే
ఈ పంటల ఐడియా ఎవడికి ఎలా వచ్చింది నీకు ఈ ఐడియా?
అరే లేకపోతే అన్నయ్య దాదాపు 250 కిలోమీటర్లు తోలంటారా, దాదాపు విజయవాడ రీచ్ అయిపోతున్నాం. ఇంకా నన్నే డ్రైవ్ చేయమని ఎలా చెప్పండి మీరు? సబ్జెక్ట్ అదేనా? నలుగురు డ్రైవింగ్ వచ్చి నలుగురు సాయం చేయాలా? నన్ను బుక్ చేస్తే నాకు సడన్ గా గుర్తొచ్చి ఎందుకు వచ్చింది నాకే తెలియదు.
ఎన్ని
బట్ ఐడియా అయితే బాగుంది కదా.
బాగుంది ఐడియా, చాలా బాగుంది.
మరేమి
ఇప్పుడు 100 కిలోమీటర్లు తోలాలా?
100 కిలోమీటర్ పక్కన ఆపు, మళ్ళీ మళ్ళీ పంటలు వేసుకుంది. ఎవడు ఓడిపోతే ఆడే మళ్ళీ ట్రై చేస్తాడు.
100 కిలోమీటర్లకు 100 మీటర్లు కూడా దాటి వెళ్ళవు.
దాటొద్దు, ఒక్క మీటర్ దాటొద్దు.
కరెక్ట్గా ఆపుతాను.
సడన్ correct ఎక్కడికి బేకేసి junction, అది సిగ్నల్ పాయింట్ పర్లేదు, పోలీస్ స్టేషన్ పర్లేదు, అక్కడ ఆపి అంతే.
Okay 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 ఓకే.
నువ్వు నన్ను డిస్టర్బ్ చేయక అప్పుడు
Hi friends, మేము చెన్నై వెళ్తున్నాము. మా గేమ్ మీకు అర్థమవుతుంది కదా. వైజాగ్ నుంచి చెన్నై వెళ్తున్నాం. ప్రతి 100 కిలోమీటర్లకి పంటలు వేసుకుంటాం. ఎవరి దొంగ అయితే వాళ్ళు 100 కిలోమీటర్లు తోలుతూ ఉండాలి బండి.
అంతే. కరెక్ట్, నీకు అర్థమైంది.
100 కిలోమీటర్లకి ఇంకొక కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. పడుకున్నట్టుగా ఉన్నారు, చెప్తాను మీకు. ఎక్కడ ఆపితే నాకు ఇది 1 కిలోమీటర్ ఉంది ఉన్నా దాటను అసలు. 500 మీటర్స్.
అరే స్లోగా వెళ్ళిరా, ఏటా స్పీడ్? గోతులు చూసుకోరా, గోతులు బాధిపోతారు.
నీకేం పోయిందిరా బాబు, ఇప్పుడు నిద్ర వస్తుంది, పడుకుని పోలా. ఇంకొక 200 మీటర్లు ఉంది.
అవును, స్లోగా వెళ్ళు, ఏటా గోతులు, స్లోగా వెళ్ళు.
అది శ్మశానం వచ్చినా ఏదొచ్చినా నాకు అనవసరం, ఆపేద్దాను అక్కడ.
ఏటా అప్సెట్ రా.
బాబు లేకండి, కళ్ళు మూస్తే అలాగే అయిపోతాయి 100 కిలోమీటర్లు.
ఏరా అరే అటు లేపండి రా, లేకలేదురా. వెళ్ళి సత్యాన్ని లేపు తీసిరా. ఎవడో ఫోన్ చేస్తాను రా.
లేపురా పడుకుంటాడు.
హలో,
సరే పెట్టి ఇంకెందుకు.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు తోలేను ఇప్పటి వరకు కాదు, మళ్ళీ నేనే దొంగ అయితే
నువ్వు దోళ్ళు నువ్వే తోలాలా?
సాయం చేయండి ఎవరో ఒకరు, మళ్ళీ నేను దొంగ అయితే.
సాయం అవ్వదు, సాయం అవుతే మాట మధ్య గేమే కరెక్ట్.
గేమ్ అంటే గేమ్.
ఇప్పుడు వరకు నేను తోలేను కదా, మేము ముగ్గురు పాటలు వేసుకోము.
గేమ్ అలా నిన్న ఎన్ని నేను 250 కిలో తోలాను, నువ్వే తోలాలరా.
మళ్ళీ ఒకళ్ళు దొంగ అయిన పరిస్థితి ఇది.
ఎంత బాబు.
అంత భగవంతుడి దయ్యా, ఎవరు డ్రైవ్ ఎవడదన్నది. జంబలెక్కడ జారి మిఠాయా హే, జంబలెక్కడ జారి మిఠాయా హే, జంబలెక్కడ జారి మిఠా.
నీకు గవర్నమెంట్ నీ బొబ్బలు దొంగ.
వాడి అమ్మ,
జంబలెక్కడ చారు మిఠాయ్యా, ఇదిగోండి జంబలెక్కడ చారు మిఠాయ్యా.
మళ్ళా నేను వచ్చినట్టు బాబోయ్. హాయ్ ఫ్రెండ్స్, మా గేమ్ ఎలాగుంది, మా జర్నీ ఎలాగుంది చెప్పండి కామెంట్ బాక్స్ లో. ఫర్దర్ గా మీరు ఇలాంటి సమస్య పక్కగా అనుభవించే ఉంటారు. ఆ సమస్య అనుభవిస్తే మాకు మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ టైం మీకు ఈ ప్రాబ్లం వస్తే మాలా గేమ్ ఆడి డ్రైవ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.